ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, కర్మఫలం తీరిన రోజు నీకు ఈ వీడియో ఖచ్చితంగా నీ కంట పడుతుందమ్మా. అశ్రద్ధ చేయకుండా నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని చక్కగా విను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారు. ఇలా ఎందుకంటున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? నేను ఈరోజు చెప్తున్నటువంటి ఈ సందేశాన్ని నువ్వు శ్రద్ధగా విను అమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. అవన్నీ అప్పుడే నీకు చేరేలా నేను చేస్తాను. నువ్వు కోరినట్లే అన్నీ కూడా జరుగుతాయి. ఇక నీకు దిగులు, భయం అన్నీ కూడా వదిలేసి నా మీద నమ్మకంతో ఉండే ధైర్యంగా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను. నీ బాబా మాటలు నమ్మితే ఇకపై ఎప్పుడు కూడా నీకు బాధలు ఉండవు. నీ బాధలన్నీ కూడా నాతో పంచుకున్నావు కదా. ఖచ్చితంగా ఈ సాయి నుంచి నీకు సమాధానం వినడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నేనే స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండటానికి నీకు ఏది ఇవ్వాలో అవన్నీ కూడా నీకు నేను తెలియపరచడానికి నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వస్తున్నాను. నువ్వు అది గ్రహించి కనుక మసులుకుంటే నీకు అన్నీ మంచి వార్తలే. ఎన్నో రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, చాలా కష్టపడుతూ ఉన్నావు కూడా. నీకు ఆలోచించే అవసరమే లేదు. ఇక ఎప్పుడు కూడా నువ్వు దేనికోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ అతి త్వరలోనే చేరబోతున్నాయి. ఈ రోజుతో మీ కష్టాలకి ముగింపు కాలం వచ్చేసింది. నేను నీకు నేనెంతటిగా చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితిలోనైనా భయపడి వద్దని నేను చెప్తూనే ఉంటాను. మీ పరిస్థితులన్నీ, మీ కష్టాలన్నీ, మీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటాను. నేను లేకుండా ఏది జరగదు. నా మాట సత్యం, అబద్ధం కాదు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ నమ్మకమే నీ కష్టాల నుంచి బయటపడేలా చేస్తుందమ్మా. ఎలాంటి పరిస్థితిలోనైనా నా బాబా నన్ను కాపాడతాడని అనుకుంటున్నావు కదా, అలా అనుకునే బిడ్డకు నేను వదులుకుంటానని ఎలా అనుకుంటున్నావు చెప్పు. నీ చేయి ఎప్పుడు కూడా నేను వదలను. నన్ను వెతుక్కుంటూ ఎక్కడికి నువ్వు తిరగవలసిన అవసరమే లేదు. నేను నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది చేయాలో, నీకు ఏది దక్కవలసిన సమయం వచ్చిందో అన్నీ కూడా నీకు ప్రతీదీ కూడా నేనే స్వయంగా నీ దగ్గరకు చేరవేస్తున్నానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలు అన్నీ కూడా ఈ బాబా తొలగించేశాడు.
దోషాలన్నీ కూడా తొలగిపోయాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసం తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరకు చేరాలో అది తప్పకుండా చేరవేరుస్తానమ్మా. మీ కళ్ళకు కనపడకుండా ఎప్పుడూ కాపాడే నీ తండ్రి నీకు రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నన్ను తెలుసుకొని నా దగ్గరకు రావాలని నువ్వే ఆరాటపడతావు. నీకు కావలసిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాను. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఆనంద బాష్పాలను కారుస్తావు. ఆనందంగా కన్నీరు రావాలని ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డ. కళ్ళలో ఆనందపు కన్నీరు చూడాలని ఎదురు చూస్తూ ఉన్నాను. నీ ఇంట నీ కొలువై ఉన్నంత వరకు, మీ ఇంట్లో నా నామస్మరణ వినిపించనంత కాలం, నా తండ్రి ఉన్నాడు అని నాపై నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు కానీ భయం కానీ లేదు, అవసరమే లేదు కూడా. నీకు కావలసినటువంటి విషయాలు సంతోషంగా సమస్తము నేను అందిస్తూనే ఉంటాను. ఇక నీవు నీ మనసులో ఉన్న అనుమానాన్ని తీసివేయి. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందా లేదా, నా తండ్రి ఇస్తాడా లేదా అని అనుమానాలు నీ మనసు నుంచి నువ్వు తుడిచిపెట్టేయి. నేను నీకు సంతోషకరమైన వార్త ఈ గురువారం నీకు మంగళకరమైన వార్తగా మారిపోతుంది. ఎందుకంటే ఈరోజు నీకు సకలం శుభాలే జరుగుతాయి కనుక మీ ఎదురుచూపులు ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందు నిలబడతాయి. అవన్నీ కూడా మీ సొంతమవుతాయి. ఎలా లభించడం వల్ల నీకు ఈరోజు ప్రత్యేకంగా గుర్తింపు పొంది నువ్వు ఏది ముట్టుకున్నా బంగారంలాగా, ఏ పని చేసినా కూడా అందులో లాభాలే వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం ఏర్పాటు చేశానమ్మా. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తాను. ధనం వచ్చిందని ఎప్పుడు కూడా నువ్వు గర్వించుకోకుండా అందరితో కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండు. నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిర్భయంగా ఉంటే ప్రశాంతత అనేది నీకు చేకూరుతుంది. ఎటువంటి ముప్పు వచ్చినా కూడా తప్పించుకోగలుగుతాం కదా. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులు మీ దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను. ఆరోగ్యంగాను సుఖపడే సమయం నీకు ఆసన్నమైనది. దిగులు చెందకుండా అంతా మంచి జరుగుతుంది అని కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదని నువ్వే తెలుసుకుంటావు. మీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే, కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే నీ జీవితం అంతా ఇక వేదనాభరితమవుతుంది కదా. జీవితంలో మార్పు అనేది శాశ్వతం. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సులభమో చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మనం సహనాన్ని పరీక్షిస్తుంది. నువ్వు జీవించినంత కాలం కూడా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ చెడు ద్వారిలో ప్రయాణం చేస్తే ఇంకా భయంకరమైన రోజులు నువ్వు అనుభవిస్తావమ్మా. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పటికీ ఎవరికి అన్యాయం చేయలేదు, అయినా మాకు భగవంతుడు ఇలాంటి శిక్ష ఎందుకు వేశాడు అని నిందిస్తూ ఉంటారు కూడా. అది తెలుసుకోవాలని నీకు నేను ఈరోజు చెప్తున్నాను. జన్మించిన ఎవరికైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపాన్ని చేసి ఉంటారు. దానికి ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే కదా. తట్టుకొని నిలబడ్డారు ఈ లోకంలో ఎవరైనా సరే పోగొట్టుకున్నవని తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందితే ఇంకొందరు ఆలస్యం జరుగుతుంది. కానీ ఎవరికీ అన్యాయం జరగదు. నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఏదైనా కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం కదా. అందుకే జీవించి ఉన్నప్పుడే వారి ప్రేమను చూడండి. అప్పుడే నిన్ను నేను చెప్పే ప్రతి మాట నిజమని నువ్వు నమ్ముతావు. నువ్వు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి, అందుకనే నా మాటలు వినగలుగుతున్నావు. ఈ క్షణం నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీ ముఖం కూడా అంతే ఆనందంతో, అంత చిరునవ్వుతో ప్రకాశవంతంగా ఉంటుంది. ఇది విని నువ్వు ఆశ్చర్యపోతావు. తండ్రి, నీకు శతకోటి కృతజ్ఞతలని చెప్తావు నాకు. నన్ను వెతుక్కుంటూ వస్తావు కూడా. అప్పుడు నీ ఆనందాన్ని నీ పక్కనే కూర్చొని నేను కూడా చూస్తూ ఉంటాను. నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నీకు నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించాలని నేను నీకు ఆశీర్వాదం తెలుపుతున్నాను. ధనం వచ్చిందని గర్వించకు. అందరితో కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయమ్మా. ఎప్పుడు కూడా ఓపికగా ఉండు. నా నామస్మరాన్ని స్మరిస్తూ ఉండు. నీకు తోడుగా నేనుంటాను. నువ్వు ప్రతిరోజు కూడా అర్థం లేని ఆలోచనతో నువ్వు సమస్యలు సుడిగుండంలో బయటకు రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎటువంటి జీవితం అయినా సరే కేవలం ఒక గుణపాఠాన్ని మాత్రమే నేర్పిస్తుంది. అది నువ్వు అర్థం చేసుకుంటావని నీ బాబాగా నేను చెప్తున్నాను. నీకు కావలసినటువంటి ఆత్మవిశ్వాసం ఎంతో అవసరం. నీకు అది తప్పకుండా నేను ఇస్తాను. నువ్వు బాధలన్నీ తొలగిస్తాను. నీవు కోరుకున్నట్లు ఇవ్వడానికి ఇప్పుడు నీ ముందుకు వచ్చాను. నీకు ఏం కావాలో నాతో చెప్పు, తప్పకుండా అందిస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది తల్లి. నీ బాబా నీ వెనుక ఉండగా దిగులెందుకు చెప్పు. ఎప్పుడు కూడా నువ్వు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటావు. నువ్వు ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని దిగులు చెందుతూ ఉన్నావు కదా.
నా బిడ్డతో మాట్లాడాలని వచ్చాను. నువ్వు నా బిడ్డ తల్లి తండ్రి స్థానంలో నిలబెట్టావు కాబట్టి నువ్వు నా బిడ్డవే ఎప్పటికీ కూడా. ఎప్పటికీ కూడా మర్చిపోకమ్మా. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇలాంటి కుటుంబం దొరికింది. అయినా సరే నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు కదా. ఎందుకు నువ్వు డబ్బు ఎక్కువగా సంపాదించాలని ఆశపడి నీ కుటుంబ సభ్యులను కూడా అసలు పట్టించుకోవడం లేదు? ఒక్కొక్కసారి కళ్ళు తెరిచి చూడు, నీ కోసం ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. కానీ బాబా ఇదంతా చేసేది వారి ఆనందంగా ఉండాలని. నువ్వు ఎంత సంపాదించి నీ కుటుంబంతో గడిపినా కూడా ఆనంద క్షణాలు అయినా కొంచెమైనా ఉంటాయని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు నీ కుటుంబ సభ్యులకు కూడా డబ్బు ఇస్తున్నావు, కానీ వారి ముఖంలో కొంచెమైనా సరే ఆనందం ఉందా చెప్పు? నీకు ధనం ఉంది కానీ ఆనందం లేదు. ఒక్కసారి మీ కుటుంబ సభ్యులకు వాళ్ళతో ఉండు, అప్పుడు నీకే తెలుస్తుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంత అవసరం అని, ప్రేమ కూడా అంతే అవసరమని. ఈ రెండిటి మధ్య తేడా నీకే అర్థమవుతుంది తెలుసా? నువ్వు నా బిడ్డవు కాబట్టి అందుకే నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నాను. ఇక నీ కుటుంబంతో ఆనందంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. బాబా, ఇప్పుడు నా మనసంతా కూడా బాధతో నిండిపోయింది. దానికి కారణం ఏమిటో కూడా నాకు తెలియడం లేదు తండ్రి. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని బాధపడకు. నా మనసు పిచ్చి పిచ్చి ఆలోచనలను కూడా వస్తున్నాయి అని దిగులు చెందకు. వీటి నుంచి నేను ఎలా బయటపడేయాలో మీరే దారి చూపించండి అని బాధపడుతూ ఉన్నావు కదా, రోజు అడుగుతూ ఉన్నావు కూడా. నా బాధకు దారి చూపించండి అని ప్రార్థన చేస్తూ ఉన్నావు. అందుకు పరిష్కారం ఏంటో చెప్తాను, విని పాటించు. నీ మనసు ఒక సమస్యను ఆలోచిస్తుంది కదా, ముందు ఆ సమస్య ఏంటో తెలుసుకో. ఆ పరిష్కార మార్గాన్ని నేనే నీకు ఇస్తాను. నన్ను నమ్మిన నిన్ను ఎలా వదిలేస్తానని అనుకుంటున్నావు చెప్పు. నీ మనసులో ఉన్న సమస్యను ముందు మీ ఇంట్లో ఉన్న వారితో పంచుకో. వారికి ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకొని ఒక మంచి సలహా ఇస్తారు, ధైర్యాన్ని కూడా ఇస్తారు. ఆ ధైర్యం నీకు ఎంతలా ఉపయోగపడుతుందంటే ఎలాంటి కష్టమైనా సరే చిటికలో మాయమవుతుంది. మిగతా ఎవరు ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోవద్దు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలోకి వెళ్ళకు. మంచిని తలుచుకొని ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. అవన్నీ కూడా నీకు నేను చేరేలా చేస్తాను. నువ్వు కోరుకున్నట్లే అన్నీ కూడా జరుగుతాయి. నీకు దిగులు, భయం అన్నీ కూడా వదిలేయి. నా మీద పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఉండు. ధైర్యంగా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నా బిడ్డకు ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తే తను సంతోషంగా ఉంటుందో అలాంటి జీవితాన్ని నీకు నేను ప్రసాదిస్తున్నాను. నీ బాబా మాటలు నమ్మితే ఇకపై ఎప్పుడూ కూడా నీకు బాధలే ఉండవు. నీ బాధలన్నీ కూడా నాతో పంచుకున్నావు కదా.
ఇక సాయికి సమాధానం వినడానికి సిద్ధంగా ఉండు. సాయి చెప్పిన సమాధానం వినడానికి సిద్ధంగా ఉండు. కారణం లేకుండా నీ బాబా ఎప్పుడు కూడా ఒక సందేశాన్ని నీకు తెలియచేయడం తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశించబడే ఈ విధమైనటువంటి నీకు తగినటువంటి సమయానికి అనుకూలంగా సందేశాన్ని తెలియజేస్తాడు. మీకు ప్రాప్తి సమయం వచ్చే వరకు మీరు ఎదురు చూడవలసిందే. అయితే ఇదొక్కటే గుర్తుపెట్టుకోమ్మా, నేను మీకు ఖచ్చితంగా మంచి జరగాలనే చూస్తాను. అది మీరు కోరిన వెంటనే అవ్వచ్చు, లేకపోతే కొంచెం ఆలస్యమైనా పట్టొచ్చు. నేను కఠినంగా ఉన్నాను, కఠినమైన సందేశాన్ని ఇస్తున్నానని మీరు ఎప్పుడూ కూడా భావించకండి. నాకు ఎటువంటి స్వార్థం ఉండదు. నాకు నా బిడ్డలందరూ కూడా సమానమే. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు, ఎవరూ చులకన కాదు, ఎవరూ గొప్ప కాదు. నేను అందరినీ ఒకే రకమైనటువంటి ప్రేమను కలిగి ఉంటాను. అయితే వారిలో కొందరు వారితో కొంచెం కఠినంగా వ్యవహరిస్తానంతే. అది కూడా వారి మంచి దారిలో పెట్టడానికి మాత్రమే. నన్ను అర్థం చేసుకొని నన్ను కొలిచే వారికి నేను అర్థమవుతాను. నేను చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక అర్థం ఉంటుంది, గ్రహించగలుగుతారు. కేవలం మీ సమస్యలు తీరటానికి నేను ఉపయోగపడాలి అనుకుంటే మాత్రం అది మీకు ఒక భ్రమలాగానే మిగిలిపోతుంది. మీరు పూర్తిగా నన్ను నమ్మండి, నాపై దృష్టిని ఉంచండి. నేను ఎక్కడ ఉన్నానని అనుకోకండి. నేను ఎల్లప్పుడూ కూడా మీ పక్కనే ఉంటూ మీ అడుగులు జాగ్రత్తగా పడేందుకు కృషి చేస్తూ ఉంటాను. ఏది జరగాలన్నా మీ నమ్మకం, మీ శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. నేను చేసే ప్రతి పని నీకోసమేనని గుర్తుపెట్టుకో అమ్మా. నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను, మీ ఇంటి స్థితిగతులు ఏమంత బాలేవని, నువ్వు బెంగతో ఆరోగ్యం పాడు చేసుకోకు అని, ఇవన్నీ కూడా నీకు తాత్కాలికమైనటువంటివి అని, నువ్వు అందుకు భయపడకు. ఇప్పటికే నీ ఇంట్లో మార్పులు కనిపించే ఉండొచ్చు. కొద్దిగా మాత్రమే మార్పులు కనిపిస్తుందని అనుకుంటున్నావు కదా, కొద్దిగా ఆదాయం మాత్రమే వస్తుందని కూడా ప్రతి ఒక్కరూ కూడా సంపాదన మార్గం ఎంచుకున్నారు. వారు ఎంచుకున్న రీతిలో వారికి ఎంతో ఉన్నత ఆదాయం కలిగి సంపాదిస్తున్నారు. వారి ఆదాయం అనేది అత్యధికంగా పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుందమ్మా. మీరు ఎంతో శ్రమిస్తున్నారు. ఇప్పుడు కూడా మీ పిల్లలు తోడుగా ఉన్నారు. మీరు శ్రమిస్తూ మీ ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉన్నారు కదా. మీ ఆదాయ మార్గాలను పెంచుకొని మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్నట్లుగానే సొంత ఇల్లు ఖచ్చితంగా నువ్వు కట్టుకుంటావు. నేను నీకు ఎప్పుడు కూడా మాటిస్తున్నాను. నువ్వు ఇన్ని రోజులు నీ సమయాన్ని వృధా చేసుకోకుండా నువ్వు ఏ పనిలో అయితే సమయం సాధించాలనుకుంటున్నావో ఆ పనిలో నువ్వు మొదటగా ధ్యాస పెట్టి పని చేసుకో. ఖచ్చితంగా నీకు విజయం చేకూరుతుంది. ఇంట్లోని ప్రశాంతత రావడానికి, ఆదాయం పెరగడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండని ఎప్పటి నుంచో నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. అలాగే ఎన్నోసార్లు నన్ను అడిగావు కూడా, బాబా ఇంట్లో ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు తీసుకొచ్చి ప్రశాంతంగా కలిగించండి అని. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చిందమ్మా. అందుకోసం నువ్వు ఏం చేయాలో నేను చెప్తాను. నేను చెప్పింది చెప్పిన విధంగా చేసుకొని నువ్వు నీ కుటుంబానికి ప్రశాంతతనైతే చేకూరుస్తావు కదా. అందుకోసం నువ్వు ఏం చేయాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏమిటంటే, ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చవుతుందో నీకే తెలియడం లేదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర నుండి డబ్బు అంతా అయిపోతుంది కదా. అక్కడి నుంచి నీకు మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాని పరిస్థితుల్లో నువ్వు ఉంటున్నావు. కుటుంబానికి అవసరమైనవన్నీ చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. ఇలాంటి సమస్యలు తొలగాలంటే నువ్వు చేయాల్సింది ఒక చిన్న పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటో చూసి ఈ విధంగా చేసుకొని చక్కగా నువ్వు పరిస్థితుల్లో మార్పు తెచ్చుకో. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే కనుక ఈ పరిహారం చేసుకో అమ్మా. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు తులసి మొక్క లేకపోతే ఒక మంచి రోజు చూసి తులసి మొక్కను నాటు. అలా నాటిన తులసి మొక్కకు మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచు. ఒకవేళ మీకు సింహద్వారానికి ఎదురుగా ఉంచలేని పరిస్థితుల్లో మీ ఇల్లు ఉంటే కనుక పక్కన పెట్టుకోండి. ఆ తులసి మొక్క మొదల్లో ఒక రాగి నాణెం ఉంచండి. దానిపైన కొద్దిగా మట్టి వేసి కప్పివేసి కనిపించకుండా ఉంచాలి. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నీ శక్తి కొద్దీ పూజ చేసి నైవేద్యం సమర్పించు. కాస్త నీరు సమర్పించు. తర్వాత నీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తులసిదేవికి విన్నపించుకో. అలాగే ప్రతిరోజు మీ సింహద్వారానికి హారతి ఇచ్చి ద్వారలక్ష్మి పూజ కూడా చేయి. దానికోసం నువ్వు చేయాల్సిందేమీ కష్టమైన పని కాదు. రోజు మీ ఇంటి సింహద్వారం గడపకు పసుపు, కుంకుమ, గడపకి పువ్వులు, అక్షింతలు పెట్టి పూజించుకో. ఆ అమ్మ సిరుల తల్లి కొలువు ఉండేది మన సింహద్వారం గడప దగ్గరే కదా. కనుక ఆ అమ్మను నువ్వు పూజించు. అమ్మని ఇంట్లోకి ఆహ్వానించు. ఇలా నువ్వు రోజు కనుక చేసుకుంటూ ఉండు. కొన్ని రోజుల్లోనే నీ కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగి మీరు కోరుకున్నట్లుగా అంతా కూడా జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే అంతా జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. తులసి మొక్కను పెట్టడానికి మనకు మంచి రోజులు ఏవైనా ఉన్నాయా అంటే గురు, శుక్ర, శని వారాలు మంచివి. ఆది, సోమ, మంగళ, బుధవారాలు మంచిది కాదు. ఏకాదశి కానీ ద్వాదశి రోజులలో మనం తులసి మొక్కను కదపకూడదు. అమావాస్య రోజు అస్సలు మంచిది కాదు.
తులసి మొక్కను మనం ఎప్పుడైనా నాటాలనుకున్నప్పుడు గురు, శుక్ర, శనివారాలు నాటితే కనుక చాలా మంచిదన్నమాట. ఆది, సోమ, మంగళ, బుధవారాలలో మంచిది కాదు. మీరు ఎప్పుడైనా తులసి మొక్కను నాటుకునేటప్పుడు ఇలా పాటించి ఈ పరిహారాన్ని చేసుకోండి. ఒకవేళ మీకు ఈ పరిహారం చేయలేకపోయినా పర్లేదు, కనీసం తులసి మొక్క ఉంటే కనుక రోజు నీళ్లు పోసి తులసి మొక్క దగ్గర, అంటే మనము తులసి మాత దగ్గర మీ సంకల్పాన్ని మీరు, మీ కోరికను మీరు విన్నపించుకోండి. ఖచ్చితంగా అమ్మ ఆశీర్వాదం అందరిపై ఉంటుంది. మీరు ఉదిబత్తీలతో గడప దగ్గర ప్రతిరోజు మనం ఉదిబత్తీలతో వెలిగించి ఇలా పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా నేను మీరు గడప దగ్గర సింహద్వారం దగ్గర పూజ చేసుకోండి, అది కూడా మంచిదన్నమాట. ఈ పరిహారాన్ని చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఏది కోరుకున్నా అది మీకు ఖచ్చితంగా నెరవేరుతుందని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారు. సందేశం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.